హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఈరోజు నేను ఒక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను మధ్యాహ్నం కొన్ని పనులు అవి చేశానన్నమాట. వాటిని కూడా ఇందులో యాడ్ చేస్తాను. అలాగే ఈవినింగ్ రొటీన్ కూడా షేర్ చేస్తాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం నేను ముందు రోజు రాగిపిండి రుబ్బి పెట్టుకున్నానండి. ఇంకా అదే ఇక్కడ చక్కగా పులిసిందనమాట. చాలామంది చలికాలంలో పిండి పులవదు అనుకుంటారు కదా, మామూలుగా రొటీన్గా మనం పిండి రుబ్బేట కంటే కూడా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ముందే రుబ్బిగానే పెట్టుకుంటే చక్కగా పులుస్తుంది. ఇంకొకటి, మనం రుబ్బిన తర్వాత దాన్ని బాగా నీట్గా కలిపితే కనుక ఇట్లా పొంగినట్టుగా వస్తుందండి. అలా పట్టామా, అందులో వేసి మూత పెట్టామా అంటే ఇంక అసలు పొంగదు. అలాగే నేను ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. రాగి ఇడ్లీ అనమాట ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే. చాలా చాలా పనులే ఉన్నాయి ఇవాళ. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వాళ్ళకి స్నాక్స్ బాక్సులు, లంచ్ బాక్సులు అన్నీ అరేంజ్ చేయాలన్నమాట. ఇంకా లంచ్ కోసం అయితే నేను పాలకూర పప్పు అయితే వండుతున్నాను. అలాగే ఇంకా దీనికి కాంబినేషన్ కింద అయితే ఇవాళ సాంబార్ అది కాకుండా పల్లీ చట్నీ చేస్తున్నానండి. ఇది కడాయి వచ్చేసి ఆయిల్ కడాయి ఉండింది. ఇంకా దీన్ని ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పి ఇందులోనే పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం పుట్నాలు అవి వేసాను. లైట్గా అవి కలర్ కొంచెం ఎక్కువే వచ్చేసాయి అనమాట. ఇంకా అలాగే అందరినీ పంపించేసి నేను వర్క్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా స్టవ్ అది మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇది క్లీన్ అయిన తర్వాత అలాగే ఈ షింక్ ఏరియా ఇదంతా కూడా చక్కగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ట్యాప్స్ అవి కూడా ఎప్పటికప్పుడు మనం ఇవన్నీ కొంచెం నీట్గా కనుక పెట్టుకుంటే మనకు కిచెన్ అనేది హైజీనిక్గా ఉంటుంది, ఇంకా బాగుంటుంది కదా. ఇలా చిన్న చిన్న పురుగులు అలాంటివి రాకుండా బాగుంటుందన్నమాట. నేను ఇంకా మధ్యాహ్నం కొంచెం వేరే పనులు అవి ఉంటే చూసుకున్నాను. అలాగే లంచ్ చేసిన తర్వాత ఇంటి క్లీనింగ్ పనులు అన్నీ ఇంకా మొదలైపోయాయి కదా. అన్ని రూమ్స్, హాల్ అంతా అయిపోయింది. ఇంకా ప్రజెంట్ కిచెన్ కూడా అయిపోవచ్చిందనమాట. అలాగే నేను నా రూమ్లో కొన్ని బట్టలు అవి సర్దుతుంటే వాడుకోని డ్రెస్సులు, అంటే అసలు ఇవి ఊరికే ఉన్నాయంటే ఉన్నాయి షెల్ఫ్లో, అసలు వాడట్లేదు. అంటే టైట్ అయిపోయాయని, లేదంటే ఇంకా అసలు పొట్టిగా అయిపోయాయని, అలాంటివన్నీ అలా పక్కన ఉంచేసాను. ఇంకా ఊరికే సర్దిన ప్రతిసారి మడతపెట్టి పెట్టడమే తప్పించి వీటిని వాడేది లేదు, వేసుకునేది లేదు అన్నట్టుగా వీటన్నింటినీ ఎవరికైనా ఇచ్చేద్దాము అనే ఉద్దేశంతో నేను వీటినైతే బయటకు తీసాను అనమాట. మంచి మంచి కలర్స్, మంచి మంచి డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. అంటే కొంచెం ఎప్పుడో కోవిడ్ కంటే ముందు కొన్న డ్రెస్సెస్ అవి అలాంటివన్నీ కూడా అప్పట్లో ట్రెండీగా ఉండేవి, ఇప్పటికీ వస్తున్నాయి. కాకపోతే ఇంకా ఇవి వేసుకొని వెళ్ళే అకేషన్స్ లేవు, ఇంకా వీటిని వేసుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా లేదు అసలు. అలా అని ఇంకా కొంచెం పక్కకు పెట్టేశాను అనమాట. ఇంకా ఉంచిన కొద్దీ కుప్పల కొద్దీ బట్టలు పెరిగిపోతాయి తప్పించి ఇంకా కొత్తవి కొంటూనే ఉంటాము, వీటిని అలాగే పక్కన పెడుతూ ఉంటాం కదా, ఎవరికైనా ఇద్దాము అని అన్నీ చూస్తున్నాను అనమాట. మరీ చిరిగిపోయినవి, రంధ్రాలు పడిపోయినవి కాకుండా కొంచెం మనం కూడా ఇచ్చేవేవో మంచివే ఇస్తే వాళ్లకు ఉపయోగపడాలి కదా, అందుకని చూస్తున్నాను. ఇదైతే రీసెంట్గా తీసుకున్నానండి నేను Naira cut dress, double X L size అయితే అసలు ఫ్యాబ్రిక్ అంతా ఇట్లా దగ్గరికి అయిపోయిందనమాట. నేను మహా అయితే రెండు సార్లు మూడు సార్లు వేసుకున్నాను తప్పించి ఇంకా దాన్ని వేసింది కూడా లేదు. ఊరికే ఇంట్లో పెడితే కూడా ఏమొస్తుంది, అలాగని ఇంకా ఒక బ్యాగ్ కింద ప్యాక్ చేసి అయితే పక్కన పెట్టేశాను. ఇద్దాం ఇంకెవరికైనా వాళ్ళకు హెల్ప్ అవుతుంది కదా అని. అలాగే ఇంకా నేను ఈవినింగ్ రొటీన్ అనమాట ఇక్కడ. ఈరోజు చాలానే పనులు ఉన్నాయి. అయితే నేను కొంచెం తొందరగానే స్నానం అది చేసేసుకొని వచ్చి ఫస్ట్ దీపం అయితే పెట్టుకున్నాను తులసమ్మ దగ్గర. అలాగే దేవుడి దగ్గర కూడా దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా నైవేద్యం కింద అయితే పండు పెట్టేశానండి. ఇవాళ మా కాలనీలో అయోధ్య రామయ్యవి అక్షింతలు అవి పంచుతున్నారనమాట. అయితే రేపు వస్తాయేమో అనుకున్నాను, కానీ ఇంకా ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారనమాట. ఇంకా పూజ చేసేసుకొని అక్షింతలు కూడా కలిపేయాలి అని చెప్పి ఇక్కడైతే ఇంకా ఒక ప్లేట్లో చక్కగా దీపాలు అవి పెట్టుకున్నాను. అలాగే అక్షింతలు కూడా మన ఇంట్లోవి కొన్ని ఇలా కలిపి పెట్టుకుంటే మనకు అయోధ్య రామయ్యవి అక్షింతలు ఇందులో మనకి ఇస్తారనమాట. అలాగని ముందు ఈ పని అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా అంతా కూడా ఆవు నెయ్యి పసుపు అది వేసి కలిపి పెట్టుకున్నాను. ఇంకా పూజ పూర్తయింది కదా, ఇక్కడే ఉంచేసాను. ఇంకా ఈవినింగ్ కదా కొంచెం టీ తాగుదాం అని చెప్పేసి పూజ అయిపోగానే ఇలా వచ్చేసాను అనమాట. నాకు మామయ్యకి టీ అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ. స్టవ్ అది మంచి నీట్గా ఇలా కడిగి ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంటే మనసుకి ఎంత హాయిగా అనిపిస్తుందో కదా. Kitchen Cleaning కూడా సగం వరకు అయిందండి, ఇంకా పూర్తవ్వలేదు. నాకు కొంచెం ఈ సర్దడాలు దులపడాలు అంటే చాలు ఇంకా వచ్చేస్తుంది. చూసారు కదా ఇప్పటికే నా వాయిస్ కూడా కొంచెం పోయిందనమాట. అందుకే ఇలా బిజీగా ఉండడం వల్ల నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. టీ అయితే తాగేసి ఇంకా ఇవాళ అత్తమ్మది వర్ధంతి అనమాట. ఇది జనవరి నైన్త్న వ్లాగ్ అండి. అయితే ఇంకా ఇవాళ అత్తమ్మ చనిపోయిన రోజు కాబట్టి మేము అత్తమ్మకి ఇష్టమైన వంటలు అవి చేసి ప్రతి సంవత్సరం ఇలాగే పెట్టుకుంటామన్నమాట. ఇంకా అవన్నీ అలా అరేంజ్ చేస్తూ ఉండగానే ఇక్కడ ఇంటి ముందుకి ఇంకా వచ్చేసారనమాట అందరూ కూడా కాలనీ వాళ్ళు. ఇంకా వెయిట్ చేస్తున్నాను, ఇవన్నీ తీసుకున్న తర్వాత వంట స్టార్ట్ చేద్దామని.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ
జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ.
ఇంటికి అక్షింతలు వచ్చేసాయి రామయ్యవి. అలాగే పిలుపు కూడా వచ్చిందండి. చాలా సంతోషం అనిపించింది. అసలు ఇంతవరకు ఎక్కడైనా విన్నామా, చూసామా? అసలు మొట్టమొదటిసారి రామయ్యకి ఇలా చక్కగా మందిరం నిర్మించి ఇలా చేయడం అనేది చాలా సంతోషాన్ని అనిపించింది. ఒక రకంగా చెప్పాలంటే గూస్ బంప్స్ అనిపించింది. ఇంక ఇక్కడైతే ఇదంతా కూడా ఒక్కసారి అలా చదివేసుకొని దేవుడి గదిలో పెట్టేశాను అనమాట. మనము రామయ్యని ప్రతిష్ఠించే రోజు అక్కడ గుడి దగ్గర మనము ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి అదంతా కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. అలాగే ఆహ్వాన పత్రిక లాగా అనమాట. ఇంకా ఎవరైనా మనం వెళ్ళలేము అట్లా అనుకుంటే చక్కగా టీవీలో అలా ప్లే చేస్తారంట. మనం చక్కగా ఇంట్లో కూర్చొని కూడా చూడొచ్చు. బేసిక్గా అయితే ఇవాళ మేము నాన్ వెజ్ వండుకుంటాము. మరి రామయ్య అక్షింతలు వస్తాయని చెప్పి నేనైతే నాన్ వెజ్ అది ప్రిపేర్ చేయలేదండి. అక్షింతలు ఇంట్లోకి వచ్చిన తర్వాత దేవుడి గదిలో పెట్టేసి అప్పుడు నేను వంట మొదలు పెట్టాను అనమాట. ఇంకా అన్నీ అత్తమ్మకి ఇష్టమైనవి చేసి పెట్టుకుంటాము. ఇక్కడైతే బజ్జీ వేస్తున్నాను, మిర్చి బజ్జీ. ఓన్లీ అక్కడ పెట్టడం వరకు మాత్రమే, ఎక్కువ ఎక్కువ ఏం లే, అన్నీ తక్కువ తక్కువ వంటలు. కొంచెం ఏమో మటన్ తెచ్చారు, అలాగే చికెన్, కొంచెం బగారా రైస్ అవి చేశాను. ఇంక ఇక్కడ బజ్జీ వేసేస్తున్నాను అనమాట. ఇంకా జొన్న రొట్టెలు కూడా చేయాలన్నమాట చివరిన. ఇంకా ఏమేమి వంటలు చేశానో చూపిస్తాను రండి. ఇక్కడ బగారా రైస్ వండాను, కొంచెమే, అది కూడా ఎవరు తినరు నైట్ టైం, అందరూ రొట్టెలే తింటారు. అందులో సగం కూడా తినలేదండి అందరం కలిసి. అలాగే మటన్ కర్రీ చేశాను, చాలా తక్కువ క్వాంటిటీ, ఎవరు ఎక్కువ తినరు మటన్ మా ఇంట్లో. ఇంకా చికెన్ అయితే తింటారులేండి. ఇంకా ఇది అత్తమ్మ దగ్గర పెట్టాము, ఓన్లీ మటన్ మాత్రమే పెడతామన్నమాట. అలాగే ఇటువైపున బజ్జీ కూడా కాలుతుంది. మళ్ళీ పెద్దలకు పెట్టుకుంటాం మేము పితృ అమావాస్య నాడు, అందరికీ పెట్టుకుంటాం పెద్దలకి, అంటే మామయ్య వాళ్ళ అమ్మ నాన్న అందరికీ కూడా పెట్టుకుంటాం అప్పుడు, మా నాన్నకి అత్తమ్మకి. ఇవాళ ఏంటంటే ఓన్లీ అత్తమ్మ కోసం మాత్రమే. అయితే మా ఇళ్లలో ఎవరు ఇలా చేసుకోరనమాట, ఇట్లా చనిపోయిన రోజు ఇవన్నీ కూడా. మేము మాత్రం మొదటి నుండి అంటే మా ఇష్టం కొద్దీ మేము చేసుకుంటున్నాం అనమాట, తన మీద ఉన్న ప్రేమ కొద్దీ. ఇప్పుడు నుంచి కాదు, చాలా ఇయర్స్ నుంచి. అంటే అత్తమ్మ టూ థౌజండ్ సిక్స్టీన్లో చనిపోయారు. అప్పుడు కౌశిక్ చాలా చిన్నోడు. ఆదీశ్వర్కి బాగా తెలివి, అంటే అప్పుడు వాళ్ళ నానితో ఆడుకున్నవి అవన్నీ బాగానే గుర్తున్నాయి, చిన్నోడికి అంతగా ఏం లేవన్నమాట. సో అట్లా అత్తమ్మదైతే మేము ఎప్పుడు ఇట్లా చేసుకుంటాం అనమాట. మా అత్తమ్మ వాళ్ళ సైడు కొంచెం ఇది చేస్తారనమాట, తులసి తీర్థం అని చెప్పేసి ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం బెల్లం వేసి అది మొత్తం కరిగిన తర్వాత తులసాకులు వేసి తులసి తీర్థం అని చెప్పి పక్కన పెడతారు. నాకు తెలిసి ఇది అందరూ చెయ్యరు. మా వాళ్ళ సైడ్ కూడా లేదనమాట, అమ్మ వాళ్ళ సైడ్ కూడా. ఇంకా అత్తమ్మ దగ్గర అయితే అంతా ఇట్లా అరేంజ్ చేసాము. నేను నిన్నటి వీడియోలో అంటే రీసెంట్గా పెట్టిన వీడియోలో ఈ శారీ ప్రైస్ గెస్ చేయండి అని పెట్టాను కదండి. చాలామంది ఫైవ్ హండ్రెడ్ బిలో ఉంటుంది అని గెస్ చేశారు. చాలా వరకు త్రీ హండ్రెడ్, ఫోర్ ఫిఫ్టీ అలా ఫోర్ హండ్రెడ్ అలా గెస్ అయితే చేశారనమాట. సో డైలీ వేర్ శారీ అనమాట. అయితే అత్తమ్మ దగ్గర నేను ప్రతిసారి ఇలా చీర గాజులు పెట్టడం నాకు అలవాటు. అంటే ఇంత ప్రైస్ హై ప్రైస్ అట్లేం చూడను. ఏమంటే అత్తమ్మ ముత్తైదుగా పోయారు కాబట్టి నాకు అట్లా అలవాటు అనమాట ముందు నుంచి కూడా. అలాగే ఇంకా అందరం కూడా దండం పెట్టుకుంటున్నాము.
వాళ్ళ మనవాళ్ళని చక్కగా ఆశీర్వదించమని, వచ్చి భోజనం స్వీకరించమని అట్లా అందరం దండం పెట్టేసుకొని ఇంకా మేమైతే డిన్నర్ అయితే చేయాలన్నమాట. ఇవాళంతా ఇలా గడిచిపోయింది. ఉదయం నుంచి ఏదో ఒక హడావిడిగా ఇలాగే జరిగిపోతుందన్నమాట. మా అత్తమ్మకి స్వీట్ జాంగ్రీ అంటే చాలా ఇష్టము. ఇంకా అదొక్కటి బయట నుంచి తెప్పిస్తాను, ఎప్పుడు నేను చేయనులేండి. ఇంకా మిగిలినవన్నీ రొటీన్గా ఇంట్లోనే వండేస్తానన్నమాట. సో ఇట్లా మేమైతే చేసుకున్నాం సెలబ్రేట్ ఆ రోజు జనవరి నైన్త్న. ఇదండి ఇవాల్టి వీడియో అయితే. ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. ఆల్మోస్ట్ అందరూ గెస్ చేశారు శారీ ప్రైస్ అయితే. చాలా బాగుండింది, మెత్తగా భలేగా ఉండింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. అంతవరకు సెలవండి. Bye bye.